స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేద క్రైస్తవులకు ఉచితంగా చీరలను పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం తమ సంస్థ ఈ కార్యక్రమం నిర్వహిస్తుందని తెలిపారు. మండలంలోని పచ్చల నడ్కుడా చర్చిలో సోమవారం క్రిస్మస్ సందర్భంగా పేద వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం ఎంపీటీసీ రవి మాట్లాడుతూ క్రిస్మస్ సందర్భంగా ముప్పై మంది పేద వృద్ధులకు ప్రతి సంవత్సరము చీరలు పంపిణీ చేస్తున్నామన్నారు. క్రిస్మస్ పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని ఆయన క్రైస్తవులకు సూచించారు. అలాగే మున్ముందు కూడా ప్రతి విషయంలో ఎల్లప్పుడూ సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ పద్మారావు, బైరి సురేష్, బేరి సుధాకర్, డాక్టర్ డేవిడ్, పోతుల మోహన్, బేరి మోహన్ మరియు క్రైస్తవులు పాల్గొన్నారు.